ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. సాయి భక్తులందరికీ శుభ గురువారం. అందరికీ నా నమస్సుమాంజలు. బాబా తను తెలవలసిన విషయాలను చిన్న చిన్న కథల ద్వారా మనకు తెలిపి ఎంతో జ్ఞానమును మనకి అందించేవారు. అందులో ఒకటి సాటే కథ. ఒకసారి సాటే హరినాయక్ అని బతికి చెడి బాబాని ఆశ్రమంకై షిరిడీ చేరినాడు. అతడు అతను వారం రోజుల్లోనే గురుచరిత్ర పారాయణ చేయగా మరుసటి రోజు saibaba గురుచరిత్రను బోధించుచున్నట్లుగా కలిగినాడు. ఆ స్వప్నం గురించి కాకాసాహెబ్ని తలపగా ఆనాటి దర్బారులో కాకాసాహెబు స్వప్నభావం చెప్పవలసిందిగా బాబాను కోరాను. ఇంకొకసారి పారాయణ చేసించో మేలు కలుగునని బాబా చెప్పారు. సరిగ్గా ఆ సమయంలో బాబా పాదములొత్తుచున్న హేమాడు పంతు ఈ సంభాషణ విని సాటే ఒక వారం పారాయణతోనే బాబా యొక్క స్వప్న సాక్షాత్కారం పొందినాడు. నేను 40 సంవత్సరాలుగా పారాయణ చేయుచున్నాను, అట్టి ఫలితం పొందలేకపోతేని. అతడు 7 రోజులు ఉన్నంత మాత్రాన్నే బాబా అతను అనుగ్రహించారు. 7 సంవత్సరములుగా నేను ఇచ్చటనున్న బాబా నన్ను అనుగ్రహించలేదు అని మనసులోనే బాధపడ్డాడు. ఈ విషయం గ్రహించిన బాబా హేమాడు పంతును సాటే వద్దకు వెళ్ళి అతనితో మాట్లాడి రమ్మని పంపినారు. హేమాడు పంతు సాటే దగ్గరికి వెళ్ళి, బాబా నీతో ఏదైనా మాట్లాడి రమ్మన్నారంటే నేను పల్లెటూరు వాడిను, మాట్లాడడానికి ఏముంది, నాకు ఆ సాయి తప్ప ఇంకేమీ తెలీదు. సాయి భక్తురాలైన రాధాబాయి కథ ఒకటి నీకు చెప్తాను విను అని చెప్తాడు సాటే. రాధాబాయి కథ. ఆమె ఒక వృద్ధురాలు. బాబా వద్ద ఏదైనా ఉపదేశం పొందే తిరిగి పోరాదని తలచి షిరిడీలోనే ఉండి ఉపవాస దీక్ష మొదలుపెట్టింది. 3 రోజులు గడిచినవి. ముసలితనం వలన ఆహారం తీసుకోకపోవడం వలన ఆమె నీరసించిపోయింది. ఇది గమనించిన బాబా ఆమెను తన కడకు రప్పించుకుని ఆమెకి ఈ విధంగా చెప్పారు. అమ్మ, నేను నా గురువుగారికి ఎంతో ఉపచారములు చేస్తుండేవాడిని, కానీ ఆయన నుంచి నేను ఎప్పుడు ఏదీ ఆశించలేదు. ఆయన నన్ను చూచుచుండేవారు, నేను ఆయన చూస్తూ ఉండేవాడిని. పిల్ల తాబేలు ఈ ఒడ్డున ఉండి తల్లి తాబేలు వైపు చూస్తూ, తల్లి తాబేలు పిల్ల వైపు చూస్తూ ఇటు పిల్లలు ఎట్లెదుగునో ఆ విధంగానే నేను మా గురువుగారి దగ్గర నుంచి విషయాలను నేర్చుకున్నాను. ఇప్పుడే కాదు, ఎప్పుడు ఎవరి వద్ద ఉపదేశాలు మంత్రాలు పొందాలని ఆశించకు తల్లి, ఉపవాస దీక్ష విరమించుకో అని చెప్తారు. అప్పుడు ఆ వృద్ధురాలు రాధాబాయి బాబా చెప్పిన విషయం గ్రహించి ఉపవాస దీక్ష విరమించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గురువునే విశ్వసించు ఎవరైతే తమ గురువునే సర్వస్వంగాను సర్వేశ్వరునిగాను త్రిమూర్తి స్వరూపంగా ఎంచుతారో వారే పుణ్యులు, గణ్యులు, ధన్యులు. ఇట్టి బాబా యొక్క సుపు బోధనతో ఆమె తన మొండి పట్టుదలను వదిలి బాబానే గురువుగా వరించి వెడలిపోయింది. ఈ కథ విన్నాక హేమాడు పంత్ జ్ఞానోదయం అయింది. హేమాడు పంత్కే కాదు, మనకు కూడా జ్ఞానోదయం అవ్వాలండి. ఎందుకంటే గురువుకే తెలుసు ఎప్పుడు ఏది ఎవరికి ఇవ్వాలో, ఎవరిని ఏ విధంగా ఆశీర్వదించాలో, ఎవరిని ఏ విధంగా చూసుకోవాలో అన్నీ.
మనం చేయవలసిందల్లా ఆ గురునామమును జపిస్తూ ఆ గురువు ఆశ్రయానికి ఓర్మితో ఎదురు చూడడమే. అందరూ గ్రహించాలి తప్పకుండా.